అప్కమింగ్ అని ఉంది. ప్రభునామంలో పరిశుద్ధులైనటువంటి మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాము. దేవుని మాటలు విని దేవునితో సహవాసము కలిగి ఉండటానికి మనము ప్రతినిత్యము చేపడుతున్నటువంటి కార్యక్రమాలను వీక్షిస్తున్నటువంటి మీకు ఆ మాటల చేత, ఆ కార్యక్రమాల చేత మీ విశ్వాసమందు అభివృద్ధి పడి మరింతగా బలపరచబడాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. సకల యుగాల్లో రాజయ్యుండి అక్షయులను అద్వితీయులై ఉన్నారు తండ్రి. నీతి స్వరూపులై ఉండి నిత్యము మమ్మల్ని ప్రేమిస్తూ మా యెడల మీరు కృపను విస్తరణ చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతులైనటువంటి తమరితో తండ్రి మేము సహవాసం చేయటానికి మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మమ్మల్ని పిలిచి మా ఎడల మీరు ఎంతగానో మీ ప్రేమను చాటుకుంటున్నందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ మాటలు వినటానికి మీ గ్రంథమందు రాయించినటువంటి విషయాల ద్వారా విశ్వాసమును మరింతగా బలపరచుకోవటానికి, మీ మీద ఆధారపడటానికి మాకు వినిపించవలసిన మీ సందేశాన్ని వినిపించవలసిందిగా బ్రతిమాలుకుంటూ ఈ విన్నపములు కృతజ్ఞతలు మా ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసు మనుషులకు ఎన్నో సంగతులు బయలుపరిచారు. అందుట్లో ప్రధానమైనటువంటి మరొక సంగతి ప్రార్థించటం. ప్రార్థన మనుషుడు తన అక్కర్లు దేవునికి తెలియచేసేటువంటి విధానంలో ఒకటి. తాను ఏదైతే కోరుకుంటాడో, తాను ఆశించినది దేవుని చేత ఆమోదించబడటానికి ప్రార్థన ఒక సాధనమై ఉంటుంది. మానవుడు తన క్షేమము కొరకు, ఇతరుల క్షేమము కొరకు దేవుని సమీపించి తాను అడిగితే, తాను అడిగిన దానిని పొందుకోవటానికి ప్రభువైన యేసు ఏం చెప్పారంటే, ప్రార్థించండి. ఈ రోజుల్లో మనుషులు దేవునికి ప్రార్థించి పొందుకోవాలనేటువంటి ఆలోచన చాలా తక్కువ. ప్రార్థించి పొందుకోవటం. లూకాసువార్త 18వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. లూకాసువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాము. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. క్రీస్తు ప్రభు యొక్క ఆలోచన విసుగకుండా ప్రార్థన చేయటం. అందువలన ప్రభు ఏం ఆలోచన చేస్తున్నాడు అంటే, మనము ప్రార్థించాలని కోరుకుంటున్నాడు, విసుకక ప్రార్థించాలని. ప్రార్థించే మనుషుడు తను విశ్వాస హృదయంతో దేవుని వైపు చూసినప్పుడు వారి మొర ఆలకించేవాడై ఉంటాడు దేవుడు. ప్రార్థిస్తే నువ్వు ప్రార్థన చేసినది దేవుని దృష్టికి న్యాయమైనదిగా, దేవుడు దానిని అంగీకారమైనదిగా చూసినప్పుడు మనుషుడు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. అందులో మరి విశేషమైనటువంటి సంగతి ఏంటంటేను, ప్రార్థించిన మనుషుడు నేను ఎంతకాలం నీకు పొందుకుంటానో, ఎప్పుడు నేను అడిగినది దేవుడు వింటాడో, అసలు దేవుడు వింటున్నాడా, దేవుడు విన్నదానికి నేను చేసిన ప్రార్థనను బట్టి నాకు ఏదైనా ఫలము దొరుకుతుందా అని మనము అభ్యంతరపడాల్సిన అవసరం లేదు. విశ్వాసంతో నలిగిన హృదయముతో దేవుని ఎదుట మనుషుడు తన్ను తాను తగ్గించుకొని దేవుని వైపు చూసి తన సహాయాన్ని కోరుకుంటే దేవుని యొక్క స్పందన ఎంత ఆశ్చర్యకరంగా గాను ఎంత వేగంగాను ఉంటుందో మనం ఎరగవలసిన వారమై ఉంటాం. హిజ్కియా ఇశ్రాయేలీల్లో ప్రత్యేకించి యూదా రాజుల్లో ఒక రాజు, యూదా దేశాన్ని పరిపాలించినటువంటి రాజు, రాజు కుటుంబంలో పుట్టాడు, రాజుగా పరిపాలన చేస్తున్నాడు. ఈ పరిపాలన దినాల్లో మరణకరమైన రోగం వచ్చిందంట. రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా, మరణకరమైన రోగము, అందువలన రోగిష్టి అయి ఉన్నాడు. మరణించటానికి కారణమైనటువంటి రోగంగా మలచబడింది అది. కాబట్టి ఎన్ని దినాలు ఈ వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడో, తన జీవితం మీద ఆశను కోల్పోయినటువంటి వాడిగా ఉన్నాడో, మరణించటానికి అన్ని విధాలుగా తను ఆలోచన చేసిన వాడిగా ఉన్నాడో మనకు తెలియదు. మరణకరమైన రోగం, వేదన చెందుతూ ఉండాలి వాస్తవంగా. ఇలాంటి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు తన ప్రవక్తను పంపించాడంట. వ్యాధిగ్రస్తుడి దగ్గరికి పంపించాడు, చావబోతున్నటువంటి వాని దగ్గరికి పంపించాడు. పంపించి, హిజ్కియా, నువ్వు మరణమవబోచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ప్రవక్త వచ్చి ఈ మాటలు తెలియచేస్తుంటాడు. అందువలన చావు బ్రతుకుల మధ్య కొట్టి మిట్టాడుతున్నటువంటి హిజ్కియా, అప్పటికే వ్యాధి బారిన పడిన వాడై మనోచింత కలిగిన వాడిగా ఉంటున్నటువంటి హిజ్కియా ఈ మాటలు విన్నప్పుడు నిజంగా ఒక రాజై, రాజు ఏమని ఆలోచించేయాలంటే, ఈ మరణాన్ని తప్పించుకోవటానికి లేదా తనకు కలిగినటువంటి వ్యాధి విషయంలో తన వ్యాధిని తొలగించుకోవటానికి తనకు ఎంత పరిచయం ఉందో అన్ని పరిచయ రాజ్యాలలో ఉన్నటువంటి వైద్యులను సంప్రదించాలి. ఏ చోటున్నాడు మంచి వైద్యుడు, ఏ చోటున్నాడు చచ్చిపోయేవాడిని సైతం బ్రతికించగలిగినటువంటి వాడు ఎక్కడున్నాడు? ఇలాగున రాజు తన రాజరికానికి సంబంధించినటువంటి హోదాతో పరిశీలించటము చేయాల. ఎవరినైనా తెప్పించి తన రోగమును నయం చేసుకోవాలనేటువంటి ఆలోచన చేయాల. గొప్ప గొప్ప వైద్యులు ఎక్కడున్నారు అని తన పరివారమును పిలిపించి వెతికించాలని ఆలోచన చేయాల. చావును తప్పించుకోవటానికి నేనేం చేస్తే జరుగుతుంది అనేది ఆలోచన చేయాలి. ఏం చేస్తాడు భక్తిపరుడు? కష్టమైనటువంటి మాటలు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, జీవితం మీద ఆశ కోల్పోతున్నటువంటి సమయాలలో ఒక భక్తిపరుడు ఏం చేస్తాడంటే ఆశ్రయిస్తాడు దేవుణ్ణి. తనకు ఉంది ఒకే ఒక ఆధారమని ఎరుగుతాడు. తన బలాన్ని నమ్ముకోడు, తన స్థితిని నమ్ముకోడు. నేను ఒక రాజుని, ఏదైనా చేయగలను అనే ఆలోచన కలిగి ఉండడు భక్తిపరుడు. తాను ఏదైతే విన్న వార్తను బట్టి, ఆ వార్తలో తనకు వినిపించిన మాటలను బట్టి వెంటనే ఈ పరిస్థితికి పరిష్కారము చూపించగలిగిన వాడు, చావుబోతున్నటువంటి వాడిని బ్రతికించగలిగిన వాడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని వైపు చూశాడు. ప్రార్థించడం మొదలుపెట్టాడంట. తను ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు తను ఎలాగని తెలియచేస్తున్నాడు గ్రంథంలో. రాజుల రెండో గ్రంథము 20 అధ్యాయము 2వ వచనంలో, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించాడు.
కన్నీళ్ళు విడుచుచు ప్రార్థించేటువంటి అలవాటు, దేవుణ్ణి సమీపించటం ఒకటి, దేవునికి ప్రార్థన చేయటం. మనుషులు పై పై పెదాలతో ప్రార్థన చేసే మనుషులు ఉంటారు. పై పెదాల మీద పలికించే నీ మాటలు అవి అంతరంగం నుంచి వచ్చేవా కాదా అని చూసి దేవుడు ఉన్నాడు. అందువలన ఊరికనే వేషధారిగా ప్రార్థన చేయటం, హృదయాన్ని దేవుని మీద స్థిరపరచుకోకుండా ప్రార్థన చేయటం, మనుషులను మెప్పించటం కోసం ప్రార్థన చేయటం కాకుండా హృదయపు అంతరంగం నుంచి నీ మాటలు పలికించబడితే, నీ పరిస్థితి దేవునికి విన్నవించుకుంటే, ప్రవక్త చెప్పాడు, చచ్చిపోబోతున్నావు అని అన్నాడు. ఏ మనుషుడికైనా బాధ కలుగుతుంది. వెంటనే తన ముఖం గోడ వైపు త్రిప్పేసుకొని తను అంతకుముందు ఎలాగను బ్రతికాడో ఆ బ్రతుకుని దేవుని ఎదుట పెడుతున్నాడు. అందువలన ప్రార్థనకి బలమేమై ఉంటుందంటే, గతంలో నీ విశ్వాస జీవితము నీ ప్రార్థనకి బలాన్ని చేకూరుస్తుంది. మనుషుడు దేవుని ఎదుట ప్రార్థించటం, తను ఏదన్నా చెప్పుకోవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నీవు యథార్థంగా బ్రతికేవాడు అయితే నీ జీవితం నీకు బలాన్ని చేకూర్చడానికి అండగా ఉంటుంది. హిజ్కియా అలాగనే ప్రార్థన చేస్తున్నాడంట. దేవుని సముఖంలో ప్రార్థన చేస్తున్నాడు, కన్నీళ్ళు పెట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు, గోడవైపు తన ముఖాన్ని తిప్పుకొని ప్రార్థన చేస్తున్నాడు. యా, కృప చూపించండి, బ్రతికించండి, నా మనవి ఆలకించండి, నా కన్నిటిని చూడండి. అంతకుముందు నా హృదయము మీ పట్ల ఎలాగుందో దానిని ఎరగండి అని ప్రార్థన చేస్తున్నటువంటి వాడై ఉన్నాడు హిజ్కియా. నిజంగా మనుషుడు దేవుని వైపు తిరిగి ప్రార్థిస్తే, ప్రార్థించిన దానికి దేవుడు స్పందిస్తాడా? నిజంగా ప్రార్థనలు చేస్తున్నారు కదా, మనుషులు చేసే ప్రార్థనలు దేవుడు వింటాడా? మనుషులు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించి వారు ప్రార్థించిన దానికి దేవుడు ఏదైనా చేస్తాడా? ఇది అవిశ్వాసికి ఈ మాటలు నమ్మడు. దేవుడేంటో సరిగా గ్రహించలేని, గమనించలేని, దేవునిని విశ్వాసముతో వెంటాడనటువంటి మనుషులు ఈ ప్రార్థన మీద నమ్మకం ఉండదు. ఎందుకంటే ప్రార్థిస్తున్నారు కానీ అసలు దేవుడు ఆలకిస్తాడా అనేటువంటి అనుమానంతో మనుషుడు దేవుని ప్రార్థిస్తే, అడిగితే దేవుడు దానికి సమాధానం ఇవ్వడని, అలాంటి మనుషులకు దేవుని నుంచి పొందే మేలేమి ఉండదు. అందువలన దయతో ఆలకించండి. నీ పరిస్థితి ఏదైనా, నువ్వు ఏ యొక్క ఇబ్బందికరమైనటువంటి సమస్యలలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో సైతం మనుషుడికి ఉన్నటువంటి ఒక ధైర్యం, తాను దేవుని వైపు చూస్తే, దేవుని మీద తన విశ్వాసాన్ని చాటుకుంటే, దేవుడు చేయగలడని నమ్మి తన ఒక మంచి జీవితాన్ని గడుపుతూ దేవునికి తన మొర పెట్టుకున్నప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుని స్పందన ఎంత వేగంగా నువ్వు అడిగిన దాని వైపు ఉంటుందో. నిర్లక్ష్యం చేయడు దేవుడు. నువ్వు అడిగిన దాన్ని త్రోసేయడు. నీ మనసుని, నీ హృదయాన్ని చూస్తున్న దేవుడు నువ్వు ప్రార్థించినప్పుడు, నువ్వు ప్రార్థించిన దాని విషయంలో నీ కన్నీళ్ళను చూస్తున్నటువంటి దేవుడు నీకు మేలు చేయటానికి ఆలోచన చేస్తాడు. రాజుల రెండో గ్రంథం 20 అధ్యాయంలో హిజ్కియా కన్నీళ్ళతో ప్రార్థన చేశాడంట. దానికి దేవుడు ఎలాగ స్పందించాడు? దేవుడు స్పందిస్తాడా? మనుషుడు ప్రార్థన చేస్తే స్పందిస్తే ఎంత వేగంగా స్పందిస్తాడు? కాబట్టి పరిస్థితిని బట్టి స్పందించే దేవుడు, అడిగిన దానిని బట్టి మనుషుడుకు సమాధానం ఇచ్చే దేవుడు. ఏం చేశాడు? రాజుల రెండో గ్రంథం 20 అధ్యాయం 4వ వచనంలో, యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే ఏ వార్తనైతే మరణపు వార్తను తీసుకొచ్చినటువంటి ప్రవక్త యెషయా హిజ్కియాకి ఈ మాట చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. హిజ్కియా, మరణం అవబోచున్నావు, చక్క పెట్టుకో. ఈ మాట చెప్పి వెళ్ళిపోతున్నటువంటి హిజ్కియాకు ఎంతో దూరము తను ప్రయాణం చేసినట్టుగా గ్రంథంలో చెప్ప.
నడిమిషాలు దాటి వెళ్ళిపోతున్నాడంట. అంటే రాజు యొక్క ఆవరణల్లో ఒక భాగము దాటి ప్రయాణం చేస్తున్నాడు. ఈ ప్రయాణానికి ఇంత అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రయాణం చేయటానికి ముందే హిజ్కియా సమస్యను ఎదుర్కొంటున్నటువంటి వెంటనే ప్రార్థన చేయటం. మనుషులు ఏం చేస్తుంటారంటే దేవుని ప్రార్థన ఆశ్రయంగా ఎప్పుడు తీసుకుంటారు? తాను చేయవలసినటువంటి ప్రయత్నాలు అన్నీ చేసిన తర్వాత తనకు సాధ్యపడటం లేదు అనినప్పుడు ప్రార్థన చేయటం అనేది వేరు. హిజ్కియా అన్ని ప్రయత్నాలు చేసి ఆఖరి ప్రయత్నంగా దేవుని ఎదుట ప్రార్థించట్లా, మొదటి ప్రయత్నంగా అసలు ప్రయత్నమే చేయవలసినటువంటిది దేవుని యొద్ద అని భావించిన వాడే ప్రార్థన చేస్తున్నాడు. ప్రవక్త వచ్చాడు, సందేశం ఇచ్చేసాడు, నువ్వు చావబోతున్నావు అని వెళ్ళిపోయాడు. సందేశం వినిన వెంటనే సేవకులతో చెప్పుకోవట్లా, లేకపోతే ఇంకేదన్నా ప్రత్యామ్నాయంగా ఆలోచించేయమని తన ఇంటి వారిని పిలిపించి చెప్పట్లా. ప్రవక్త తన ఆవరణం దాటక మునిపే దేవుడు మరొక సందేశాన్ని ప్రవక్తకు ఇచ్చి వెనక్కి పంపిస్తున్నాడంటే మనుషుడు తను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితికి ఎంత తొందరగా తను విన్నటువంటి దానికి, తను అనుభవించబోతున్నటువంటి దానికి వెంటనే దేవుని వైపు చూస్తే దేవుడు కూడా అంతే వేగంగా నీ వైపు చూస్తాడు. నువ్వు దేవునికి ఆఖరి స్థానాన్ని ఇచ్చి నువ్వు పొందుకోవాల్సింది వేగంగా పొందుకోవాలనుకుంటే అది కుదరదు. నువ్వు దేవుని పట్ల ఎలాగూ ప్రవర్తిస్తావో, దేవునికి నువ్విచ్చే విలువేమిటో, దేవుడు నీ పట్ల అలాగ ప్రవర్తిస్తాడు, దేవుడు కూడా నీకు అలాగనే విలువేస్తాడు. అందువలన హిజ్కియా ప్రవక్త సందేశాన్ని చెప్పి వెళ్ళిపోతుంటే ప్రవక్త తన ఆవరణం దాటక మునిపే హిజ్కియా దేవుణ్ణి ప్రార్థించటం, దేవుడు మరలా హిజ్కియా విషయంలో తను ఒక ఆలోచన చేయటము, ఇదంతయు కూడా వేగంగా జరిగిపోతున్నట్టుగా కనిపిస్తుంది. అందువలన ప్రార్థించే మనుషుడా, మొట్టమొదటిగా నీ హృదయాన్ని, నీ మనసుని జాగ్రత్త చేసుకుని ప్రార్థించు. నువ్వు ప్రార్థించేటప్పుడు పరిస్థితి నిన్ను కదిలించేది అయి ఉంటే, ఇబ్బంది పాలు చేసేది అయి ఉంటే కన్నీళ్ళతో ప్రార్థన చేయటం మరి ప్రాముఖ్యమైన సంగతి. ఎలాగను ప్రార్థన చేశాడు హిజ్కియా. మరలా దేవుడు ప్రవక్తకు సందేశం ఇచ్చాడు. తాను ఆవరణం దాటక మునిపే వెనక్కి మళ్ళీ ఉంచాడు ప్రవక్తని.
వేదన చెందుతున్నటువంటి మనుషుడు, హృదయము పరితపిస్తున్నటువంటి హిజ్కియాకి మరో సందేశాన్ని పంపించాడు వెంటనే. దేవుడు కొంత సమయం తీసుకోవాలని అనిపించలే. హిజ్కియాను కొంతకాలం అలాగన ఉంచాలని ఆలోచించేలా. హృదయంతో, విశ్వాసంతో, మార్పు కలిగినటువంటి బ్రతుకుతో, దీనిని దేవుడు చేయగలనటువంటి నమ్మకంతో మనుషుడు దేవుని మీద ఆధారపడితే దాని ఫలం ఎలాగుంటుంది? ఆవరణం దాటలేదండి. 20 అధ్యాయంలో మనం చదువుతున్నాం అన్నమాట. 4వ వచనంలో, యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడో దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. నీ ప్రార్థన విని ఉన్నాను, నీ కన్నీళ్ళు చూశాను, నేను సెలవిస్తున్నా. స్పందిస్తాడా దేవుడు? మనుషుడు ప్రార్థన చేస్తే తప్పక స్పందిస్తాడు, వింటాడు, ఏం చేయాలో ఒక నిర్ణయానికి వస్తాడు. నువ్వు అడిగిన దానికి, నువ్వు కోరుకున్న దానిని ఒకవేళ అది అంగీకారమై ఉన్నట్లయితే మనుషుడు తన కొరకును, తన ప్రజల కొరకును, తనతో ఉన్నటువంటి మనుషుల క్షేమాన్ని కోరేదై ఉంటే దేవుడు స్పందించడం అనేది అత్యంత వేగంగా ఉంటుంది. అందువలన మనుషులుగా మానవ జీవితంలో ఈ దేహంలో బ్రతుకుతున్నంత కాలంలో నిత్యము దేవుని వైపు చూడవలసిన వారమై ఉంటాం. ఏదో ఒక అవసరత, ఏదో ఒక అక్కర, ఏదో ఒక పరిస్థితి మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, సమస్యతో జీవితము సాగించబడుతున్నప్పుడు నెమ్మది పొందటానికి, దేవుని ద్వారా సహాయాన్ని పొందుకోవటానికి, దేవుడు నా విషయంలో కృప చూపిస్తాడు అని విశ్వాసంతో దేవుని వైపు చూసి అడిగితే, ప్రార్థించితే మనుషులకు దేవుడు తోడుంటాడు, తమ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవునిని గోజాడండి, దేవుణ్ణి బ్రతిమాలండి.
మానవ పరిస్థితులు మార్చగలిగిన వాడు, మనుషులకు సమాధానం చెప్పగలిగిన వాడు, తను అడిగిన దానిని ప్రసాదించగలిగిన వాడు. దేవుని చిత్తానుసారముగా అడగటం, అది నేర్చుకొని మనం దేవుణ్ణి ప్రార్థించినప్పుడు తప్పక దేవుడిని మొర ఆలకిస్తాడు. అలాగన విశ్వాసాన్ని చాటుకోవాలని మీకు ప్రేమతో మనం చేస్తున్నాను. మన కుటుంబాల కోసము, ఆయా స్థలాల్లో ఉన్నటువంటి పరిశుద్ధులు, స్థానిక సంఘాలు క్షేమాభివృద్ధి చెందటం కోసము, కుటుంబపు పరిస్థితులు, ఆరోగ్య విషయాల్లోనూ, బిడ్డల విషయాల్లోనూ విసుకగా నిత్యము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అలాగని ప్రార్థన చేసి దేవుని ద్వారా మనం సహాయం పొందుకుందాం. అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. మా ప్రభు అయిన యేసు ద్వారా మీరు మాకు నేర్పించినటువంటి విషయం తండ్రి, విసుకక ప్రార్థన చేయటం, విసుకక ప్రార్థించేటువంటి అలవాటు కలిగి ఉండటం, మాటి మాటికి మానక మేము అడగవలసిన వాటిని, మాకు కావలసినటువంటి వాటిని మేము అడగవలసిన వారమై ఉన్నామని మాకు నేర్పిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. హిజ్కియా తన జీవిత దినాలకు సంబంధించినటువంటి అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో చావబోతున్నాడనే వార్త వినిపించిన వారు మీరు. ఆ వార్తకి మనుషుడు తమరి వైపు చూశాడు. తన శక్తిని నమ్ముకోలేదు. తను బ్రతకటానికి తన యొక్క పరిధిలో ఆలోచించేసి వైద్యులను సంప్రదించలేదు. కేవలం మరణమును తప్పించగలిగిన వారు మీరని, బ్రతికించగలిగినటువంటి వారు మీరని తన విశ్వాసాన్ని చాటుకొని కన్నీళ్లతో తండ్రి తమను ప్రార్థించినప్పుడు మాట చెప్పి వెళ్ళిపోతున్నటువంటి ప్రవక్త ఆవరణం దాటక మునిపే మీరు మేలు చేశారు తండ్రి. మేమును కూడా మా కొరకును, మా కుటుంబాలు, మా ప్రభువైన యేసు యొక్క సంఘము కొరకును, ఆయా స్థలాల్లో ఉంటున్నటువంటి పరిశుద్ధుల కొరకును, ప్రియ తండ్రి అందరి కొరకును మేము ప్రార్థన చేస్తున్నాం.
పరిశుద్ధుల కుటుంబాల్లో మీరు అనుగ్రహించిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అవసరతలో ఉండి మా కొరకు ప్రార్థన చేయండి అని తెలియచేసినటువంటి ప్రతి వారి కొరకును మేము విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. వారందరి ఎళ్ళ మీరు దయపెట్టండి. వారు కోరుకున్నట్టుగా తండ్రి మీ చిత్తానుకూలమైనటువంటి సహాయాన్ని వారికి అందించి వారి విశ్వాసం మరింతగా బలపడేలాగా, క్షేమాభివృద్ధి కలిగించేలాగా మీ కార్యక్రమాలు జరిగించవలసిందిగా, మీ తోడ్పాటును అందించవలసిందిగా బ్రతిమాలుకుంటూ ఈ విన్నపములు కృతజ్ఞతలు మా ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. వందనములు.